BHASKARS AREA YouTube channel స్వాగతం. నవోదయ విద్యా సమితిలో మరి ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. 10వ తరగతి పాస్ అయినటువంటి వారికి కూడా మరి ఉద్యోగాలు ఈ నవోదయ విద్యాలయ నోటిఫికేషన్లో ఉన్నాయి. నవోదయ విద్యాలయ సమితిలోని ఉద్యోగాల భర్తీకి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. గవర్నమెంట్ జాబ్స్ నవోదయ స్కూళ్లలో 1377 నాన్ టీచింగ్ ఉద్యోగాలు, 10 అర్హత ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. నిరుద్యోగులకు అలర్ట్. 10 ఇంటర్, ఐటీఐ, డిగ్రీ అర్హతతో Navodaya Vidyalaya Samiti (NVS) non teaching ఉద్యోగాల భర్తీకి తాజాగా నోటిఫికేషన్ జారీ చేసింది. అర్హులైన అభ్యర్థులు అధికారిక పోర్టల్ https://navodaya.gov.in అనే వెబ్సైట్ ని విజిట్ చేసి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇంకా రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం కాలేదు. త్వరలోనే రిజిస్ట్రేషన్ గడువు వివరాలను నవోదయ విద్యాలయ సంస్థ సమితి వెల్లడిస్తుంది. నోటిఫికేషన్ కు సంబంధించిన పూర్తి వివరాలను పరిశీలిద్దాం. ఖాళీల వివరాలు. నవోదయ విద్యాలయ సమితి తాజా రిక్రూట్మెంట్ లో మొత్తం 1377 నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేస్తుంది. అందులో మహిళా స్టాఫ్ నర్స్ 121 పోస్టులు, ASSISTANT SECTION OFFICER 5 పోస్టులు, AUDIT ASSISTANT 12 పోస్టులు, JUNIOR TRANSLATION OFFICER 4 పోస్టులు, LEGAL ASSISTANT 1, STENOGRAPHER 23, COMPUTER OPERATOR 2, CATERING SUPERVISOR 78, junior secretariat assistant 381, ELECTRICIAN cum plumber 128, LAB ATTENDANT 161, mess helper 442, multi tasking staff 19 పోస్టులు భర్తీ కానున్నాయి. మరి ఈ పోస్టులకు వయోపరిమితి ఉద్యోగాల ఆధారంగా దరఖాస్తుదారులు వయస్సు 18 నుంచి 40 ఏళ్ల మధ్య ఉండాలి. అంటే ఒక్కో ఉద్యోగానికి ఒక్కో రకమైనటువంటి వయోపరిమితి ఉంటుంది. మరి ఇది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దాంట్లో క్లియర్ గా మీరు గమనించవచ్చు. మొత్తానికి 18 ఏళ్లు పైబడి ఉండాలి, 40 ఏళ్ల మధ్య ఉండాలి అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూస్తే ఉద్యోగాలను బట్టి 10వ తరగతి, ఇంటర్ తో పాటు సంబంధిత ఫీల్డ్ లో బ్యాచిలర్ డిగ్రీ చదివిన అభ్యర్థులు అర్హత ఉన్న పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి అప్లికేషన్ ప్రాసెస్ చూసినట్టయితే ముందుగా నవోదయ విద్యాలయ సమితి అధికారిక పోర్టల్ https://navodaya.gov.in open చేయాలి. హోమ్ పేజ్ లోకి వెళ్లి non teaching staff recruitment 2024 link click చేసి నోటిఫికేషన్ వివరాలు పరిశీలించాలి. ఆ తర్వాత అప్లై now అనే ఆప్షన్ క్లిక్ చేసి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభించాలి. ముందుగా వ్యక్తిగత వివరాలను ఎంటర్ చేసి రిజిస్టర్ అవ్వాలి. అనంతరం రిజిస్టర్ ఐడితో లాగిన్ అయి అప్లికేషన్ ఫామ్ ఓపెన్ చేయాలి. అర్హత ఉన్న ఉద్యోగాల్లో ఒకదానికి మాత్రమే అప్లై చేసుకోవాలి. అవసరమైన అన్ని వివరాలను ఎంటర్ చేసి అప్లికేషన్ నింపాలి. తర్వాత అప్లికేషన్ ఫీజు చెల్లించాలి. అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి ఫారం సబ్మిట్ చేయాలి.
ఎంపిక ప్రక్రియ. నవోదయ విద్యాలయ సమితి రాత పరీక్ష షెడ్యూల్ ను త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. అభ్యర్థులు ఎంపిక ప్రక్రియ వివిధ దశల్లో జరుగుతుంది. ముందు రాత పరీక్ష, రెండో దశలో ఇంటర్వ్యూ, చివరకు స్కిల్ టెస్ట్ ఉంటుంది. అయితే కొన్ని ఉద్యోగాలకు కేవలం రాత పరీక్ష ఉంటుంది. మరిన్ని పోస్టులకు రాత పరీక్ష, స్కిల్ టెస్ట్ ఉంటుంది. LEGAL ASSISTANT జాబ్ రోల్ కు మాత్రమే రాత పరీక్ష, ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఇక ఎంపికైతే జీతభత్యాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఎంపికయ్యే అభ్యర్థుల జీతాలు ఉద్యోగాన్ని బట్టి వేరువేరుగా ఉంటాయి. పోస్టుల ఆధారంగా 18,000 నుంచి 1,42,400 మధ్య ఉంటుంది. ఇక మీరు ఈ నవోదయ విద్యాలయ సమితికి సంబంధించిన నోటిఫికేషన్ యొక్క వివరాలు మరిన్ని తెలుసుకోవాలి అనుకుంటే https://navodaya.gov.in అనే వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. ఈ వెబ్సైట్ లో ఈ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు అందుబాటులో ఉంటాయి. మరి navodaya.gov.in అనే వెబ్సైట్ ఓపెన్ చేస్తే వెబ్సైట్ అనేది ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. మరి ఈ విధంగా వెబ్సైట్ అనేది ఓపెన్ అయిన తర్వాత మనకు ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇందులో మనకు ఇక్కడ 3 డాట్స్ కనిపిస్తున్నాయి. మనం దీన్ని క్లిక్ చేయాలి. దీన్ని క్లిక్ చేస్తే మనకి ఇక్కడ home, about us, admissions, academic, recruitment అంటూ వివిధ ఆప్షన్స్ అన్ని కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో మనకు రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ లోకి వెళ్తే recruitment rules, advertisement vacancies, fill up online application, syllabus, admit card, ఈ విధంగా వివిధ లింక్స్ ఉన్నాయి. ఇందులో మనం ప్రస్తుతం మరి నవోదయ విద్యాలయ సమితికి సంబంధించినటువంటి ఉద్యోగాల వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి అడ్వర్టైజ్మెంట్ ఆర్ వేకెన్సీస్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మనం ఈ ఆప్షన్ క్లిక్ చేస్తామో అప్పుడు నవోదయ విద్యాలయ సమితికి సంబంధించి ఇప్పటి వరకు ఏవేవైతే నోటిఫికేషన్స్ విడుదలయ్యాయో వాటికి సంబంధించిన సమాచారం అంతా మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మరి ప్రస్తుతం మనం ఇప్పుడు చెప్పినటువంటి నాన్ టీచింగ్ పోస్టుకు సంబంధించినటువంటి ఉద్యోగాల వివరాలు చూడాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ స్టార్టింగ్ లోనే మనకు కనిపిస్తుంది notification for direct recruitment drive 2024 for various non teaching posts of HQRRO and JNV cadre in NVS అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ మార్చ్ 15వ తేదీన పబ్లిష్ అయింది. మరి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మొత్తం మీరు చూడాలంటే ఇక్కడ డౌన్లోడ్ PDF అంటూ ఇక్కడ కనిపిస్తుంది, దీన్ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మనం డౌన్లోడ్ PDF అనే ఈ ఆప్షన్ ను క్లిక్ చేస్తామో అప్పుడు మనకు ఒక PDF format లో మరి దీనికి సంబంధించినటువంటి ఫైల్ మొత్తం డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మరి ఈ PDF లో దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని అంతా మనం చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తూ ఉన్నాం PDF మొత్తం ఈ PDF అంతా కూడా 32 పేజెస్ లో ఉంది. మరి దీంట్లో recruitment drive 2024 non teaching posts అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి 32 పేజెస్ ను మీరు గమనించినట్టయితే మీకు టోటల్ గా ఈ నోటిఫికేషన్ కు సంబంధించిన అన్ని వివరాలు తెలుస్తాయి. మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం రిక్రూట్మెంట్ ఆఫ్ అంటూ, దాంతో పాటు ఇక్కడ పోస్ట్ నేమ్, తర్వాత ఏ ఏ పోస్ట్ మరి ఏ ఏ కేటగిరీకి ఉన్నాయి అనే వివరాలతో సహా ఇందులో ఉన్నాయి. మరి దీన్ని రెఫర్ చేస్తే పూర్తిగా మీకు వివరాలు తెలుస్తాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం రోస్టర్ తో సహా పోస్ట్ కోడ్ తో సహా మరి ఏ ఏ పోస్టులు ఉన్నాయి అనే వివరాలన్నీ కూడా ఇక్కడ computer operator, catering supervisor, junior secretariat assistant, electrician cum plumber, lab attendant, multi tasking staff, mess helper, ఇలా మనం టోటల్ గా అన్ని ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం చూస్తున్నాం. దాంతో పాటు మరి ఎవరికి ఏ ఏ రిక్రూట్మెంట్స్ అనేవి ఉండాలి వారికి అనే వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడంతో పాటు మరి ఎవరికి ఏ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఏ పోస్టుకు మరి ఎంత ఆ ఏజ్ లిమిట్ అనేది ఉండాలి, ఎంత జీతం చెల్లించడం జరుగుతుంది, వాటికి సంబంధించి ఎవరికి ఏ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉండాలి అంటూ పూర్తి వివరాలు ఈ నోటిఫికేషన్ లో మీకు టోటల్ గా 32 పేజెస్ లో ఉన్నాయి. మరి ఈ 32 పేజెస్ ని మీరు రెఫర్ చేసినట్టయితే అన్ని వాటికి సంబంధించినటువంటి సమాచారం తెలుస్తుంది. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం. మరి మినిమం అప్లై చేయాలంటే 18 ఏళ్ళు ఉండాలని చెప్పాం. మరి మాక్సిమం ఏజ్ కూడా ఇందులో మీరు చూసుకోవచ్చు. మొత్తం నోటిఫికేషన్ రెఫర్ చేస్తే వీటికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలుస్తాయి. మోడ్ ఆఫ్ సెలెక్షన్ కూడా ఇందులో ఉంది. మరి ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ లో అయితే విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, కాకినాడ, అనంతపూర్, మరి ఇవి మనకు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి పరీక్షా కేంద్రాలు అయితే. మరి నెక్స్ట్ మనం తెలంగాణకు సంబంధించిన పరీక్షా కేంద్రాలు కూడా చూద్దాం. హైదరాబాద్, మహబూబ్ నగర్, నిజామాబాద్, ఖమ్మం, కరీంనగర్ అనేవి మరి హైదరాబాద్ తెలంగాణలో ఉన్నటువంటి పరీక్షా కేంద్రాలు. ఇక ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా పోస్టును బట్టి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికి మీరు నోటిఫికేషన్ రెఫర్ చేస్తే మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, how to apply కూడా ఇందులోనే ఉంది. మరి నోటిఫికేషన్ లో మీకు క్షుణ్ణంగా వివరాలన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేయాలని అర్హత ఆసక్తి ఉందో అటువంటి వారు మరి నోటిఫికేషన్ అంతా కూడా రెఫర్ చేసి మరి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇవి మరి నవోదయ విద్యాలయ సమితిలో 1377 నాన్ టీచింగ్ జాబ్స్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.